Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, డైరెక్టర్ కృష్ణవంశీ అంటే తెలియని తెలుగువారు లేరు. డైరెక్టర్గా ఎన్నో సూపర్ హిట్ సినిమాలను కృష్ణవంశీ తన ఖాతాలో వేసుకున్నారు. ఈయన తీసిన ఆల్ టైమ్ హిట్ సినిమాల్లో అంతఃపురం మూవీ ఒకటి. ఈ సినిమాలో ప్రకాష్ రాజ్, సౌందర్య, సాయి కుమార్, జగపతి బాబు వంటి స్టార్స్ కీలక పాత్రల్లో నటించారు. ఇక ఈ సినిమాలో అసలేం గుర్తుకురాదు నా కన్నుల ముందు అంటూ సాగే మెలోడీ పాట వినే కొద్దీ వినాలనిపిస్తుంది, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. ఈ జనరేషన్ వారికి కూడా ఈ సాంగ్ అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా ఈ పాటలో సౌందర్య చీర రంగు మాటిమాటికి మారడం చాలా ఆసక్తిగా అనిపిస్తుంది. మరి ఇన్నేళ్ల తరువాత కృష్ణవంశీ ఆ చీర రంగు ఎలా మారిందో అనే సీక్రెట్ను రివీల్ చేశారు. మురారి సినిమా రీ రిలీజ్ అవుతున్న సందర్భంగా పలు యూట్యూబ్ ఛానల్స్కి కృష్ణవంశీ ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. అంతేకాకుండా సోషల్ మీడియాలో నెటిజన్లతో కూడా తాజాగా సరదాగా ముచ్చటించారు. ఈ సందర్భంగా వారు అడిగిన పలు ప్రశ్నలకి ఆయన సమాధానం ఇచ్చారు. అయితే ఓ నెటిజన్ అంతఃపురంలో అసలేం గుర్తుకురాదు పాట గురించి ప్రస్తావిస్తూ, సౌందర్య చీర రంగు మారడం భలే ఉంటుంది సార్, అసలు ఆ ఐడియా ఎలా వచ్చింది అంటూ అడిగారు. దీనికి కృష్ణవంశీ ఇచ్చిన ఆన్సర్ విని అందరూ షాక్ అవుతున్నారు. మహానటి సౌందర్య నటించిన బెస్ట్ సినిమాల్లో అంతఃపురం కూడా ఒకటి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కృష్ణవంశీ తీసిన ఈ యాక్షన్ డ్రామాలో సౌందర్య నటన కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. ప్రకాష్ రాజ్, జగపతి బాబు, సాయి కుమార్ ముఖ్య పాత్రల్లో నటించిన ఈ చిత్రం సూపర్ హిట్ అవ్వడంతో పాటు కృష్ణవంశీకి డైరెక్టర్గా కూడా మంచి పేరు తెచ్చిపెట్టింది. ముఖ్యంగా ఈ సినిమాలో అసలేం గుర్తుకురాదు నా కన్నుల ముందు అంటూ సాగే మెలోడీ ఇప్పటికీ చాలామంది ప్లేలిస్ట్లో మార్మోగిపోతూనే ఉంటుంది. అయితే ఈ పాటలో సౌందర్య చీర రంగు మాటిమాటికి మారడం ఆడియన్స్ దృష్టిని బాగా ఆకర్షిస్తుంది. అసలు అలా చీర రంగు ఎలా మారిందా అనే డౌట్ అప్పట్లో ఆడియన్స్కు బాగా ఉండేది. మరి ఇదెలా సాధ్యమైంది అనే ప్రశ్నకి ఇరవై ఆరేళ్ల తర్వాత కృష్ణవంశీ సమాధానమిచ్చారు. కృష్ణవంశీ సోషల్ మీడియా వేదికగా సమాధానం చెబుతూ, అది సినిమాలో ముందుగా లేదని, జెమినీ టీవీలో ఎడిటర్ సినిమా రిలీజ్ తర్వాత చేశాడంటూ కృష్ణవంశీ బదులిచ్చారు. ఇది విని నెటిజన్లంతా షాక్ అవుతున్నారు. ఇప్పటి వరకు ఎవరూ ఇలాంటిది గమనించలేదంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇంకొంతమంది అయితే ఆ క్రెడిట్ ఎవరికి దక్కాలో వారికి ఇచ్చినందుకు కృష్ణవంశీని ప్రశంసిస్తున్నారు. మొత్తానికి ఇన్నేళ్ల తరువాత సౌందర్య చీర సీక్రెట్నైతే కృష్ణవంశీ బయటపెట్టారు.
ఇక పనిలో పనిగా కృష్ణవంశీని చిరుతో కూడా ఒక సినిమా చేయమని ఫ్యాన్స్ కోరారు. దీనికి కూడా ఈయన సమాధానం ఇచ్చారు. చిరంజీవి గారు ఒప్పుకుంటే ఖచ్చితంగా అలాంటి సినిమా తీస్తా అంటూ కృష్ణవంశీ ఆన్సర్ ఇచ్చారు. ఇలా కామెంట్లు పెట్టిన ప్రతి ఒక్కరికి ఓపికగా బదులిచ్చారు కృష్ణవంశీ. మరి త్వరలోనే ఓ మంచి సబ్జెక్ట్తో సూపర్ హిట్ కొట్టి మళ్ళీ కృష్ణవంశీ is back అని అనిపించుకోవాలని నెటిజన్లు కోరుకుంటున్నారు. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.